Ninety nine percent of the people ఈ ఇక్కడే ఉంటారు మొత్తం అంత ఫిజికల్ బాడీలోనే. ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి కొంతమంది నాయకులు ఈ మూడో బాడీ దగ్గర దాకా వచ్చింటారు. మూడో బాడీ అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు, గొప్ప గొప్ప నాయకులు ఉంటారు, మహా నిజంగా సేవ చేసేవాళ్ళు, విజయవంతంగా ఉన్నటువంటి కంపెనీ సీఈఓలు కావచ్చు, గొప్ప గొప్ప విద్వాంసులు కావచ్చు, మేధావులు కావచ్చు. చక్కగా వాళ్ళని చూస్తే మనకు తెలుస్తుంది వాళ్ళు చాలా మేధావులు, జీనియస్ మైండ్, వాళ్ళు బాగా ఆలోచించగలుగుతారు, వాళ్ళకు వచ్చిన ఆలోచన నాకు రావట్లేదు అంటే they are at mental level body. ఇవన్నీ మన అందరికీ ఉంటాయి, కానీ ఇవన్నీ ఏవి ఏ స్థా ఆ స్థాయిలోకి మనం వెళ్ళలేదు, మనకి ఈ వాటి పట్ల ఎరుక లేదు. సో ఫస్ట్ పాయింట్ మనం ఏం తెలుసుకుంటున్నాం, మనకి ఏడు ఉన్నాయని తెలుసుకుంటాం, ఏడు శరీరాలు. తర్వాత మన ఎరుక ఏడాగిపోయిందో తెలుసుకుంటాం, ఎందుకు అక్కడే ఆగిపోయిందో కూడా మనం ముందు ముందు తెలుసుకుంటాం. మరి ఫైనల్గా మనం ఏం చేయాలి, ఫిజికల్ బాడీ నుంచి ఎమోషనల్ బాడీకి, ఎమోషనల్ బాడీ నుంచి మెంటల్ బాడీకి, మెంటల్ బాడీ నుంచి ఇంట్యూషన్ బాడీకి, మెల్లమెల్లగా ఒక్కొక్క బాడీ గురించి ఎరుక తెచ్చుకుంటాము. అందుకే గొప్పగా ఏం చెప్తారు అందరూ, ఎరుక, ధ్యానము, ఎరుక. ఎంత ఎరుక పెరిగింది, ఎరుకతోనున్నావా లేకపోతే నువ్వు ధ్యాసతో ఉన్నావా పరధ్యాసతో ఉన్నావా అని చెప్తారు. సో ధ్యానం ద్వారా మనకి ఏమవుతుందంటే ఎరుక వస్తుంది. మనం ధ్యానం అనేది మళ్ళీ తర్వాత వాటి తెలుసుకుంటాం. సో ఈ ఫిజికల్ బాడీలో ఓన్లీ మన శరీరానికి సంబంధించిన ఈ ఈ భౌతిక ప్రపంచం, ఈ గాలి, పంచభూతాలు, వాటరు, అగ్ని, వాయువు, ఇవన్నింటితో కలిపి ఏర్పడినటువంటిది ఈ శరీరం, ఫిజికల్ బాడీ. మరి ఈ ఎమోషనల్ బాడీ దేంతో తయారైంది, దీంట్లో ఏముంటాయి అంటే ఇందుట్లో మన ఉద్వేగాలు ఉంటాయి. మీకు కోపం వస్తుంది, మీకు బాధ అనిపిస్తుంది, ఉత్సాహం అనిపిస్తుంది, అసూయ అనిపిస్తుంది, లోభం ఉంటుంది, ఇవన్నీ నేను తక్కువ అని అనే భావన ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే భావనామయ శరీరము. మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ అన్నీ కూడా ఈ శరీరంలో ఉంటాయి. ఒక వ్యక్తికి బాగా కోపం ఉందనుకోండి, ఈ ఎమోషనల్ బాడీలో ఇరుక్కున్నాడు, స్ట్రక్ అయ్యిండని అర్థం. ఎమోషనల్ బాడీ ఈ పైనకి వెళ్ళే బాడీలకి ఒక మధ్యలో బాటను డిస్కనెక్ట్ చేసిందని అర్థం. సో నెక్స్ట్ కొంతమంది బాగా ఆలోచించగలుగుతారు, చక్కగా ప్రతి దాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోగలరు. ఇక్కడున్న స్థాయిలో ఉన్న వ్యక్తికి ఆలోచన రాదు, డైరెక్ట్ చేస్తాడు. తప్ప ఒప్ప తెలియదు, విచక్షణ జ్ఞానం తెలియదు, కంపేర్ చేయలేడు, ప్లాన్ చేయలేడు, ఏ ఆలోచన ఉండదు. పని చేసినామా కింద పడ్డామా తెలియ ఏడ్చినామా. ఈ శరీరంలో ఉన్న వ్యక్తికి తినడము, తిరగడము, పడుకోవడము, మైథునం, ఇవి తప్ప ఇంకేమీ తెలియదు. అందుకే ఏమంటారంటే పిల్లాత్మ అంటారు. సింపుల్ భాషలో చెప్పాలంటే శైశవాత్మ. చిన్న పిల్లగాడు ఉంటాడు, వాడు ఏం చేస్తాడు? పాలు తాగుతాడు, పడుకుంటాడు, ఆడుకుంటాడు, అంతే. ఈ స్థాయిలో ఉన్నాడని అర్థం శైశవ ఆత్మ. సో ఈ ఎమోషనల్ బాడీలో మొత్తం భావోద్వేగాలు ఉంటాయి, మీ ఫీలింగ్స్, మీ ఎమోషనల్స్ ఇవన్నీ కూడా ఈ రెండో శరీరంలో ఉంటాయి.
నెక్స్ట్ ఈ మూడో శరీరము, మూడో శరీరాన్ని మనం ఏమంటున్నాం? మనస్సు అంటున్నాం. ఈ మనసులో ఏముంటుంది? ఆలోచనలు ఉంటాయి. మీరు ఎప్పుడైతే నాకు ఈ ఆలోచన వచ్చింది, నాకు ఓ బిల్డింగ్ కట్టాలన్న ఒక థాట్ వచ్చింది అంటుంటారు, అంటే మీరు కొంచెం కొంచెం మెంటల్ బాడీలో ఎరుక ఏర్పడుతుంది మీకు. మీరు గమనించగలుగుతున్నారు, ఎరుకను, ఆలోచనలు గమనించగలుగుతున్నారు. నాకు కోపం ఉంది అని మీరు చెప్తున్నారంటే మీరు ఎమోషనల్ లెవెల్లో కొంచెం ఎరుక వచ్చింది, కొంచెమే, అది కూడా పూర్తి పట్టు రాలేదు. శరీరము బాగా పని చేయించడము, శరీరం అలసిపోయిందా, శరీరం మంచిగుందా, శరీరం ఉత్సాహంతో ఉందా, ఆరోగ్యంతో ఉందా గమనించగలిగితే వాడికి ఇక్కడ ఎరుక ఉందని అర్థం. సో ఇన్ని శరీరాలు ఉన్నాయి, కానీ ఎరుక ఎంత ఉందనేది ఇంపార్టెంట్ ఇక్కడ మనకు. ఎన్ని ఉన్నాయని కాదు, మా ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయండి, ల్యాప్టాప్ ఉంది, కంప్యూటర్ ఉంది, డెస్క్టాప్ ఉంది, కెమెరా ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వాటిని ఆపరేట్ చేయడం తెలియదు, నాకు తెలియదు అసలు అవి అవేంటో తెలీదు. Everything is furnished in my house, but I don't know how to use it. What is the use? So ఇప్పుడు ఏం చేయాలి మనం? మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు గురించి తెలుసుకుంటే వాటిని ఉపయోగించి అద్భుతమైన పనులు సాధించుకోవచ్చు. అలాగే ప్రతి మనిషికి పైలోకాల నుంచి దిగి వచ్చిన ఒక ఆత్మ, ఒక వ్యక్తికి ఇవన్నీ ఉంటాయి. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ ఒక్కొక్క లెవెల్ వెళ్తూ ఉంటాడు. ఒక యోగీశ్వరుడు ఇంట్యూషనల్ స్థాయిలో ఉంటాడు, ఈ నాలుగో స్థాయిలో ఉంటాడు ఒక యోగి. యోగి యోగి అయ్యడం అంటే పూర్తి ఎండు కావడం కాదు, ప్రారంభం అవుతుంది అసలు కథ అక్కడి నుంచి. ఇక్కడ నుంచి యోగీశ్వరుడుగా మారుతాడు, ఇంకా ముందుకెళ్తాడు, పరమాత్మగా తయారవుతాడు, ఒక సృష్టికర్తగా మారుతాడు. ఈ శరీరం ఈ శరీరం అన్నింటికన్నా చిన్నది, దీనికన్నా కొంచెం పెద్దది అయితే ఎమోషనల్ బాడీ, దీనికంటే పెద్దది మెంటల్ బాడీ. ఇది విశ్వం మొత్తం అంతా విశ్వం వ్యాపించి ఉంటుంది. డివైన్, దైవత్వము అంటారు కదా, యూనివర్సల్ బాడీ, కాస్మిక్ బాడీ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. కానీ ఇంకొక భాషలో వేరే వాళ్ళ బా మాటల్లో కాస్మిక్ బాడీ అంటే బ్రహ్మాండం అంతా విస్తరించి ఉంటుంది ఆ శరీరం. ఈ స్థాయిలో ఎరక వచ్చిందంటే అంతా నేనే అనుభవం తెలుసుకుంటాడు. మొత్తం ఈ శరీరంలో ఈ ఏడు శరీరాల గురించే మనం ఈ ఒక పది పదిహేను ఇరవై వీడియోలు దీనిలో గురించి తెలుసుకుంటాం. అంత డెప్త్ అంశాలు ఉన్నాయి ఇందులో. సో ఫస్ట్ అవన్నీ నెక్స్ట్ వచ్చే వీడియోలు అన్నీ మీకు బాగా అర్థం కావాలంటే వీటి గురించి పూర్తిగా క్షుణ్ణంగా అర్థం కావాలి. ప్రతి పదము మీ మైండ్లో ప్రింట్ కావాలి. Right? Physical body, emotional body, astral body, mental body, ఇది మన మనసు. ఈ మనసులో మొత్తం ఆలోచనలు ఉంటాయి. అయితే ఇక్కడ మళ్ళీ ఒక చిన్న ఇంట్రొడక్షన్ చెప్తాను. ఈ మనసులోనే మనకు ఇష్టం లేని ఆలోచనలు ఉంటాయి, మనకు అవసరం వచ్చే ఆలోచనలు ఉంటాయి, నెగటివ్ పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి. అందుకే దీన్ని ఇది రెండు భాగాలుగా ఉంటుంది.
Mental lower lower body, lower mental body, higher mental body అని. అది మనం తర్వాత తెలుసుకుందాం, రైట్? ఇప్పుడు మనం అనుకుంటాం అసలు ఆత్మ అంటారు కదా, అది ఎక్కడ ఉంది సార్ అసలు కిందుట్లలో ఏడుంటుంది అంటే ఈ నాలుగో బాడీ దగ్గర ఉంటుంది. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తూ ఉంది. ఈ మూడు శరీరాలను వాడుకుంటూ ఉంది ఆత్మ. సో ఈ మూడు శరీరాలను మనం ఏమంటామంటే లోయర్ బాడీస్, దిగువ శరీరాలు, భౌతిక ప్రపంచానికి సంబంధించినటువంటి శరీరాలు అంటాం. ఇక్కడున్నంత వరకు మనం ఇంకా ఆధ్యాత్మికతలోకి ప్రవేశించలేదు. మనము ఒక చిన్న పరిమితికే ఉన్నాము, పరిమితిలోనే ఉన్నాము. మన యొక్క చైతన్య స్థాయి విస్తరింపబడలేదు. ఎందుకంటే మనం ఇక్కడ ఈ మూడిట్లోనే తిరుగుతూ ఉంటాం అందరం. Ninety nine percent of the people on this earth ఉంటే ఆలోచన చేస్తూనే ఉంటాడు, లేకపోతే ఫీల్ అవుతూనే ఉంటాడు, లేదంటే శరీరానికి సంబంధించిన పనులన్నీ చేసుకుంటూ ఉంటాడు. కానీ పూర్తిగా మనసును దాటి శూన్య స్థితిలో దీనికి కనెక్ట్ అయ్యి, ఇదే ఇంట్యూషనల్ బాడీ అంటే విజ్ఞానమయ కోశం. మొత్తం ప్రపంచంలో ఉన్న అనంతమైన జ్ఞానాన్ని ఈ శరీరంతోన కనెక్ట్ అయి ఉంటుంది. ఈ శరీరం మిగిలిన అన్ని శరీరాలతోనే కనెక్ట్ అయి ఉంటుంది, అంత జ్ఞానంతో కనెక్ట్ అయి ఉంటుంది. ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళ సొంత గురువు వాళ్ళకి దొరికినట్టే. ఇంకా మీకు ఏ బయట ఏ పుస్తకం అవసరం లేదు, ఏ గురువు అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. సార్ ధ్యానంలో ఏం జరుగుతుంది అంటే వెరీ గుడ్ క్వశ్చన్ అది. ఈ ఫిజికల్ బాడీని దాటుతాము, రెండోది ఈ ఎమోషనల్ బాడీని కూడా దాటుతాము, తర్వాత ఈ మెంటల్ బాడీ అంటే ఆలోచనలన్నీ మాయమైపోతాయి. చెప్తారు కదా సారు, మనసును శూన్యం చేసుకోండి. మనసును ఎప్పుడైతే శూన్యమైతే ఆత్మతో అనుసంధానం అవుతాం కదా. ఈ మనసు దాటినప్పుడు ఈ ఇంట్యూషనల్ బాడీకి కనెక్ట్ అవుతాం. ఇక్కడ బ్రిడ్జ్ ఉండాలి యాక్చువల్గా ఇక్కడ, కానీ లేదు, మనకు బ్రిడ్జ్ రాలే, కనెక్ట్ చేసుకోలే. ఇదొక సైడు, ఇదొక సైడు, ఇదొక సైడు, మూడు మూడు విభిన్నమైన ఉన్నాయి. అంటే శరీరం ఏమో ఇక్కడ కూర్చోవాలనుకుంటుంది, సహకరించట్లేదు. ఎమోషనల్ ఏమో ఫుల్ ఉత్సాహంతో ఉంది, ఆలోచనలేమో నీ వల్ల కాదు అని చెప్తుంది. సో మూడు మూడు రూట్లలో ఉన్నాయి. మరి అప్పుడు ఏమవుతుంది? మనకు విజయం రాదు. అందుకే ఈ మూడు ఇంటిగ్రేట్ అయ్యి ఉండి పనిచేస్తే, అంటే మూడు కలిసి పనిచేస్తే ఎవరికైనా ఈ భూమి మీద విజయమే. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ మూడు కూడా లోయర్ బాడీస్ అంటాం. తర్వాత ఇక్కడ నుంచి ఈ నాలుగు శరీరాలను హయ్యర్ బాడీస్, హయ్యెస్ట్ శరీరాలు, ఉన్నత శరీరాలు అంటాం. మహాశక్తివంతమైనవి. అందుట్లో ఏమేమి ఉంటాయి అనేది, ఎక్కడెక్కడెక్కడ ఏముంటాయి అనేది తర్వాత తెలుసుకుంటాం. బట్ బాగా గుర్తుపెట్టుకోండి, ఈ మూడు శరీరాలులోనే మనం అందరం ఉన్నాము. ఒక్కొక్క శరీరం గురించి ఇందుట్లో ఏముంటాయి, ఇందుట్లో ఏముంటాయి, ఇందుట్లో ఏముంటాయి, ఇందుట్లో మనం ఎట్లా స్ట్రక్ అయి ఉన్నాం. మరి ఇదొక ఇల్లు, ఇదొక వాహనం అనుకున్నాం కదా, ఇదొక వాహనం అనుకున్నాం కదా, ఇది వాహనం అనుకున్నాం. మరి ఈ వాహనాలను వాడుతూ ఉన్నాం కొన్ని రోజుల నుంచి, క్లీనింగ్ చేయట్లా. ఇల్లు వాడుకుంటున్నాం, ఊడవట్లే, తూడవట్లే, ఏమైనా కంపు కొట్టడం ప్రారంభించింది. మనసులో ఇరుక్కున్నాం, ఎమోషనల్ బాడీలో ఇరుక్కున్నాం, ఫిజికల్ బాడీ సరిగ్గా లేదు. చూడండి. సో ఇవన్నీ క్లియర్ తెలుసుకోవాలంటే ఇందుట్లో ఏం చేయాలా, ఇందుట్లో ఏం చేయాలా, ఇందుట్లో ఏ స్థాయిలో ఏం చేయాలి, ఇవన్నీ చేయాలంటే ఎరుక రావాలి ఫస్ట్. ఎక్కడ ఏముంది, ఏ ప్రాబ్లం ఉంది తెలవాలంటే మెల్లమెల్లగా మన ఎరుక ఫిజికల్ బాడీ నుంచి ఎమోషనల్ బాడీకి, ఎమోషనల్ బాడీ నుంచి మెంటల్ బాడీకి రైజ్ అవుతూ వెళ్ళాలి. మరి దానికోసమే ధ్యానము అనే పదాన్ని మనకు ఇంట్రడ్యూస్ చేసిండ్రు బ్రహ్మర్షి పత్రిజీ గారు.